హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Tirupatamma Kitchen Vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సంక్రాంతి సెలవులు కానీ అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళామండి. వెళ్ళి అక్కడ 5 రోజులు కాస్త 10 రోజులు అయితే ఉండాల్సి వచ్చింది. ఉండి మళ్ళీ ఇంటికి వచ్చేసాము. పిల్లల స్కూల్కి ఇబ్బంది అయిపోతుంది అని. వచ్చేసరికి ఎక్కడెక్కడి చండాలంగా ఉంటే పెద్ద అబ్బాయి ఏమో బుక్స్ అయితే కబోర్డ్లో అయితే సర్దుతున్నాడండి. మా వారేమో బట్టలు అయితే మడతలు పెడుతున్నారు. నేను మడతలు పెడతా కానీ అతను మడతలు పెట్టినంతగా మనకైతే తెలియదండి. మొత్తం కబ్బోర్డ్లు అయితే నీట్గా అయితే సర్దేశాను. కింద మట్టికి స్నానం చేసి వేసుకోవడానికి 2 జతలు అట్టు పెట్టి, ఇవేమో ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళే బట్టలు అయితే అరేంజ్ చేయడానికి పక్కన అయితే పెట్టామండి. బట్టలు మడత వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. బట్టలు అయితే చూసారుగా మా వారు ఎంత నీట్గా మడత పెట్టారో. ఆర్మీలో ఉన్నప్పుడు కూడా అంతేనండి. సెలవులకు వచ్చేటప్పుడైనా వెళ్ళేటప్పుడైనా పిల్లల బట్టలు అయితే ఆయనే నీట్గా మడతలు వేసుకొని ఐరన్ చేసుకుని పెడతారండి. మడతలు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే పిల్లలకి కూడా స్నానాలు చేయించానండి. పిల్లలు ఆకలి అవుతుందంటే కిచెన్లోకి వచ్చి చూస్తే కూరగాయలు అయితే ఏం లేవు. ఇవైతే తీసుకొచ్చి చాలా రోజులు అవుతుందండి, మేము సరిగా అయితే తినలేదు. ఇవి చేపలు అలాగుంటే ఇవైతే పెద్దలపై పులుసు పెడతామని చేపలను అయితే 4-5 కట్ చేసి 2-3 సార్లు అయితే శుభ్రంగా వాష్ చేశాను. గోరువెచ్చని నీళ్ళతో చేపలను అయితే శుభ్రంగా కడుక్కుంటే పైన పులుసు మొత్తం పోయిద్ది, నీట్గా అయితే ఉంటాయండి. లేకపోతే చన్నీళ్ళతో కడగడం వల్ల పులుసు అయితే సరిగ్గా పోదు. చేపల్ని 3 కట్ చేయడం వల్ల వాటికి వచ్చిన తలకాయలు తోకలే ఎక్కువైపోయినాయి. చేపలేం తక్కువగా ఉన్నాయి, తలకాయలే ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయి. చూసారుగా, ఫైనల్గా అయితే చేపలు అయితే కడగడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పెద్దలపాయలు అయితే పావు కిలో పెద్దలపాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఒక పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఈ చేపల కూరకి తాలింపులు అలాంటివి ఏమి ఉండవండి. డైరెక్ట్గా చేపలను కడుక్కొని పెద్దలపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవటం, పసుపు, కారం, ఉప్పు, మంచి నూనె వేసుకొని ఒకసారి కలుపుకొని గ్లాస్ వాటర్ అయితే పోసి గ్యాస్ మీద అయితే ఉడకనివ్వాలండి. ఈ కూర అయితే చాలా సింపుల్ అండి. మనం ఉదయం పిల్లలకి ఏదైనా టైం లేనప్పుడైనా నేను ఇలాగే వండి అయితే పంపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టుకొని 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. స్నానం చేయడానికి కూడా ఒక పక్క అయితే వాటర్ అయితే పెట్టుకున్నాను. ఒక పక్క కూర కూడా రెడీ అయిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చింది. చింతపండు పిండి రసం పోసుకోవడమేను. చింతపండు రసం పోసిన తర్వాత 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఎండు చేపల పెద్దలపై పులుసు అయితే రెడీ అయిపోయింది. అంతేనండి. నచ్చితే మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేయండి.
కూర అయితే రెడీ అయిపోయిందండి. అన్నం కూడా పక్క అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి తినిపించేసి ఉదయానైతే స్కూల్ ఉందని పిల్లలైతే తొందరగా అయితే పడుకున్నారు. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో. ఉదయాన్నే లేవగానే చిమ్మేసి మొత్తం బయట అయితే కడిగి ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ లేవగానే బయట అయితే కడుగుతానండి. వాటర్ వస్తాయి కదా, వాటర్ పెట్టి మొత్తం కడిగేసి ముగ్గులు అయితే పెట్టుకొని అంట్లు తోమి బట్టలు అయితే నానబెడతాను. ఈ వాటర్ వచ్చేటప్పుడు అయితే ఇక్కడికైతే మొక్కలకైతే నీళ్ళు అయితే పోసేస్తానండి. చూసారు కదా, కనకాంబరం మొక్క, అటుపక్క మందారం మొక్క, జామ మొక్క, మనీ ప్లాంట్, చామంతి మొక్కలు అయితే రెండు ఉన్నాయి. ఇవేనండి. ఇవైతే నేను వేసినవి అయితే కాదండి, మా ఆంటీ అయితే వేసింది. చూసారు కదా, రెండు కుండీలు అయితే ఖాళీగా ఉన్నాయి. అవి కూడా ఎటు నుంచి తీసుకొస్తారు కానీ మొక్కలు తెచ్చేసి వేస్తారు. వేయడం బాధ్యత ఆవిడది. నీళ్ళైతే మేమే పోసి పెంచే బాధ్యత అయితే మాదేను. మా పెద్ద అబ్బాయి మటుకి లేవగానే మొక్కలను అయితే చూసుకొని వాటికి వాటర్ పోసిన తర్వాతే రెడీ అవుతాడు. మొక్కల్ని అంత ప్రాణంగా అయితే చూసుకుంటాడండి. ఫైనల్గా అయితే ఈ బిందెడు వాటర్ అయితే పట్టుకుంటున్నాను. ఇవైతే తాగడానికి అయితే కాదు, మనం కూరగాయలు కడుక్కోవడానికి, బియ్యం కడిగి ఎసురు పోసుకోవడానికి అయితే వాడుకుంటాను. తాగడానికి సపరేట్ కొనుక్కుంటామండి. ఫైనల్గా అయితే బయట పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లోపలికి వచ్చేసి పిల్లలకైతే అన్నం కూరలు అయితే రెడీ చేస్తున్నాను. కూర వచ్చి పప్పుచారు అండి, బెండకాయ ఫ్రై. పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. తాలింపు కూడా వేసి అరగంట తెరిలినాకైతే పప్పుచారు చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా కంప్లీట్గా అన్నం అయితే తినేసి అయితే వస్తారండి. పప్పుచారు అంటే పిల్లలకి చాలా ఇష్టం. పప్పుచారు కాసిన రోజు కంపల్సరిగా ఒక ఫ్రై అయినా ఉండాలి, లేకపోతే అప్పడాలన్నా ఉండాలి. అప్పడాలు అయితే లేవండి, అయిపోయినాయి. తేవడం అయితే మర్చిపోయాను. బెండకాయ ఫ్రై చేస్తున్నా ఓన్లీ. పప్పుచారు చూసారాగా బాగా ఎలా తెరిలిపోయాయో. దింపేటప్పుడు కొత్తిమీర పుదీనాకు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంతేనండి, పప్పుచారు కూడా రెడీ అయిపోయినాయి. బెండకాయ ఫ్రై కూడా ఒక పక్క ఫ్రై అయిపోయింది. చిన్నులపాయ కారం వేసుకోవాలండి. వేసుకొని ఒక నిమిషం అలాగా ఫ్రై చేసుకుని ఉంచి ఆ గ్యాస్ అయితే ఆర్పేసుకోవాలి. ఇంతేనండి, బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లల బాక్సులు అయితే రెడీ చేయడమేను. బాక్సుల్లో అన్నం పెట్టే ముందు ఫస్ట్ బాక్సుల్ని వేడి నీళ్ళతో కడిగిన తర్వాత పొడిగుడ్డ వేసి తుడిచి ప్యాన్ కింద అయితే ఆరబెట్టి అన్నం అయితే సర్దుతాను. చూసారు కదా, ఫైనల్గా అయితే క్యారేజీలు కూడా సర్దటం అయితే రెడీ అయిపోయినాయి.
పిల్లలకైతే నేను ఇలాగే బాక్సులు అయితే రెడీ చేసుకుంటానండి. 2 కూరలు అయితే కంపల్సరీగా అయితే పిల్లల బాక్సులు ఉండాల్సిందే. నేను పిల్లలకి ఇలా ఎందుకు వండుతున్నానో తెలుసా? మేము చదువుకునే రోజుల్లో మా ఫ్రెండ్స్ వాళ్ళది పక్కన ఊరండి. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఇద్దరు అయితే జాబ్ చేస్తారు. వాళ్ళకి ఒక మధ్యాహ్నం పని ఆమె అన్నం క్యారేజ్ అయితే పట్టుకొని వచ్చిద్ది. వాటిలో వాళ్ళు క్యారేజీలు తీస్తే ఎన్ని ఉంటాయి తెలుసా? సాంబారి, పప్పు, బాయిల్ గుడ్డు ఒకటి, ఒక కర్రీ ఏదన్నా ఉండిద్దండి, ఒక చట్నీ కంపల్సరీగా ఉండాల్సిందే, పెరుగు. చిన్న చిన్న బాక్సుల్లో ప్రతి 4-5 ఐటమ్స్ బాక్సులో ఉంటాయి. వాళ్ళు బాక్సులు ఓపెన్ చేసేటప్పుడు మా అందరికైతే నోరూరయ్యి, కానీ వాళ్ళు సపరేట్గా తినేవాళ్ళు, కొద్దిగా కూడా ఎవ్వరు పక్కన వాళ్ళకి కూడా వేసేవాళ్ళు కాదు. ఒక్క భోజనమే కాదండి, వాళ్ళ యూనిఫామ్ కానీ నీట్గా ఐరన్ చేసిన బట్టలు, వాళ్ళు తినే క్యారేజీలు కానీ వాళ్ళు ఉండే పద్ధతి కానీ చాలా నీట్గా ఉండేవాళ్ళు. చదువు కూడా బాగా చదువుతారండి పిల్లలు. వాళ్ళని చూసేనండి పిల్లలు నేను ఇలా రెడీ చేసుకునేది. ఇదండి నా చిన్నప్పుడు స్కూల్లో స్టోరీ. సరేలేండి, పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించిన తర్వాత అయితే ఊరి నుంచి వచ్చినాక డబ్బాలు అవన్నీ కిచెన్ అంతా గలీజ్గా ఉందండి. అందుకని అవన్నీ క్లీన్ చేసుకున్నామని పిల్లల్ని అయితే తొందర తొందరగా రెడీ చేస్తున్నాను. ఒక పక్క ఆయన అయితే బూట్లు అయితే పాలిష్ అయితే చేస్తున్నారండి. మా ఆయన పని బూట్లు పాలిష్ చేయడం, పిల్లల బట్టలు అయితే ఐరన్ చేసి పెట్టడం. నీట్గా అయితే ఐరన్ చేసి బూట్లు అయితే నీట్గా పాలిష్ చేసి అయితే ఇస్తారండి. బన్నీ చూసారా, వీడియో తీస్తున్నానని నవ్వుతున్నాడు. మా పెద్ద అబ్బాయి అయితే వీడియోల ముందుకి అసలు రాడండి, తీసినా కానీ అసలు ఊరుకోడు. ఆ వీడియో అయితే డిలీట్ చేస్తాడు తీస్తే. బన్నీ అయితే అలా ఏం కాదండి, వీడియో అయితే తీసుకో మమ్మీ అంటాడు. సాక్స్లు అయితే అసలు వేసుకోవడం అయితే చేత కాదండి, నేనే వేయాలి, ఎందుకంటే వీడియో తీస్తున్నానని అతనే సైలెంట్గా అయితే వేసుకుంటున్నాడు. ఏదో స్కూల్లో ఏదో జరిగిందంట, వాళ్ళ అన్నయ్యకి చెప్పి కామెడీ చేసుకుంటా నవ్వుకుంటా చెప్తా ఉంటున్నాడు. ఫైనల్గా అయితే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే దుప్పట్లు అవన్నీ నానబెట్టేసి ఫస్ట్ అయితే అంట్లన్నీ తోమేసి మంచం మీద అయితే ఆరబెట్టానండి. సరుకులు కూడా అయిపోయినాయి, డబ్బాలు కూడా కడిగేసి అయితే ఆరబెట్టుకున్నాను. చూసారుగా నా సామాన్ అయితే ఇవేనండి. ఎక్కువైతే అసలు తోమలేము, అందుకని నేనైతే ఎక్కువైతే తీసుకొచ్చుకోలేదండి. కొన్నింటి దగ్గర ఉన్నాయి, కొన్ని అయితే ఇక్కడికైతే తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చిన వాటిలో ఇవేను. ఇంతే సింపుల్ అండి. దేవుడి గదిలో ఉన్న పూజ సామాను అవి కూడా కడిగి అయితే ఆరబెట్టుకున్నానండి. పూజ అయితే చేసుకున్నామని గుడికి అయితే వెళ్ళి దాదాపుగా నెల రోజులు అవుతుంది. గుడికి కూడా వెళ్దామని అయితే పూజ సామాను కడిగి ఆరబెట్టాను.
అంట్లు తోమి ఆరబెట్టుకునే లోపు బట్టలు కూడా బాగా నానేయండి. దుప్పట్లు బట్టలు కూడా ఉతికేసి నీళ్ళు కారుతాయి అని కుర్చీలో అయితే వేసాను. ఈలోగా కిచెన్ రూమ్ అయితే క్లీన్ చేసుకుందామని కిచెన్లోకి వచ్చి గ్యాస్ స్టవ్ని అయితే ఫస్ట్ శుభ్రం చేసుకుంటున్నాను. గ్యాస్ మీద ప్రతిరోజు అయితే పాలు అయితే పొంగిపోవాల్సిందేనండి. నాకైతే ఎంత జాగ్రత్త చేసినా కానీ పాలు అయితే పొంగిపోతాయి. ప్రతిరోజు పాలు పొంగబెట్టుకోవటం, దాన్ని కడుక్కోవటమే సరిపోతుందండి. గ్యాస్ పొయ్యి ఇప్పటికే 4-5 సార్లు ఏమో రిపేర్ అయితే చేయించాము. అయినా కానీ నేను వాటర్ పోసి కడగతానే ఉంటున్నాను. వాటర్తో అయితే గ్యాస్ అయితే తొందరగా అయితే చెడిపోతాయి. క్లాత్తో తుడుచుకుంటే గ్యాస్ అయితే చెడిపోవండి, కానీ గ్యాస్ నీట్గా అయితే ఉండదు. అలాగైతే మనకైతే అసలు నచ్చదు. నీళ్ళు పోసి కడిగితేనే మనకు అదో తృప్తిగా ఉండిద్ది. బట్టలు ఆరబెట్టుకొని ఇల్లు కూడా అయితే మాప్ పెట్టేశానండి. నేను కూడా రెడీ అయిపోయి దీపం అయితే పెట్టుకున్నాను. నైవేద్యం అయితే ఏమి చేయలేదండి. బెల్లం ముక్క పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. దేవుడి పటాలు అయితే 6 ఉండకూడదండి, 7 అయితే ఉండాలి, లేకపోతే 9 అయితే ఉండాలంట. పటాలు కూడా తొందరలోనే మార్చుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా అయితే దీపం అయితే పెట్టేశాను. ఈ పని అంతా అయ్యేసరికి టైము 11:30 ఏమైందండి. గుడి ఉండిద్దో లేదన్న డౌట్గా అయితే గుడికైతే బయలుదేరాము. ఉంటే దర్శనం చేసుకుని వద్దాం, లేదంటే తిరిగి వద్దామని. మేము వెళ్ళేసరికి గుడి తలుపులు అయితే తెరిచే ఉండియండి. నేను మనసులో అమ్మాయ దేవుడా దర్శనం చేసుకునే భాగ్యాన్ని కలిగించామనుకొని లోపలికి వెళ్ళి నెల రోజుల తర్వాత శివయ్య దర్శనం అందుకున్నా కదా, మనసు చాలా ప్రశాంతంగా ఉంది. శివయ్యని గట్టిగా నమ్ముకుంటే అనుకున్నది ఏదైనా జరిగిద్దండి. నాకు చాలా నమ్మకం అది. దర్శనం అయిపోయిన వెంటనే ఇంటికైతే రామండి. అరగంట దేవుడి గుళ్ళోనే కూర్చొని ఆ తర్వాత అయితే ఇంటికి వస్తాము. ఈ శివాలయంలో ప్రతి సోమవారం అయితే అన్నదానం అయితే చేస్తారు. ఎవరికైనా సహాయం అయితే వాళ్ళైతే అన్నం అయితే పెడతారండి. మనం 6500 ఇస్తే వాళ్ళే చూసుకుంటారండి. మొత్తం ఒక స్వీటు, ఒక కూర, సాంబారు, పెరుగు, ఒక చట్నీ అయితే పెడతారు. 100 మంది అనాథులకైతే పెడతారండి. గుడి దగ్గర నుంచి అయితే వచ్చేసి కిరాణా షాప్కి అయితే వచ్చాము. సరుకులు అయిపోయినాయి అని చెప్పే కదా, లిస్ట్ అయితే రాసిచ్చాము. అంకుల్ అయితే కట్టి అయితే ప్యాకింగ్ చేసి పక్కన అయితే పెడతారు. మనమైతే వెళ్ళి తీసుకొచ్చుకోవడమేను. తర్వాత ఫ్రూట్స్ కూడా అయిపోయినాయి కదా, ఫ్రూట్స్ కూడా తీసుకెళ్దామని వచ్చామండి. ఫ్రూట్స్ అయితే ఈ ఆంటీ దగ్గర తప్ప మేమైతే ఎక్కడైతే తీసుకోము. ఆంటీ లేకపోయినా నెక్స్ట్ డే వచ్చైనా తీసుకుంటాము. ఇంతేనండి ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటానండి. Thank you.